Preview.
Eluru జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఆర్బీఎస్కే సెంటర్లో ఉంటున్న వారికి మానవతా జిల్లా విద్యానిధి చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పౌష్టిక ఆహారంతో పాటు మధ్యాహ్న భోజనం అందజేశారు. ఈ సందర్భంగా మానవతా సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ పేదవారికి చేయూతనివ్వడంలో మానవతా సంస్థ ముందుంటుందన్నారు. పేద విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసించేందుకు తోడ్పాటు అందిస్తున్నామని, ప్రజల ఆరోగ్య పరిరక్షణకు తమ వంతు కృషి చేస్తున్నామన్నారు. అనాథలు, అభాగ్యులను ఆదుకోవడం తమ కర్తవ్యంగా భావిస్తున్నట్లు చెప్పారు.
అన్నింటిలో ముందంజలో ఉండి.
అపారమైన గౌరవం. ఎందుకంటే నేను ఇక్కడ టీబీలో మెడికల్ ఆఫీసర్గా వచ్చినప్పటి నుంచి వారు సెకండ్ సాటర్డే ఈరోజు మంచి రోజు. ఎందుకంటే మానవత సంస్థ సభ్యులు ఈరోజు తలపెట్టినటువంటి కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. మెయిన్ ఆరోగ్యపరంగా కానీ విద్యాపరంగా కానీ వారు చేస్తున్న సేవలు పొగడడానికి మాటలు లేనటువంటి రోజు ఇది. సో వారందరినీ దేవుడు దీవించాలని, అందరూ మన వంతుగా వారికి సాయం చేసి మనం బిజీగా ఉన్న వాళ్ళని దేవుడు ఆ కార్యక్రమం చేయడానికి ప్రోత్సహిస్తున్న ఇంకా శక్తినివ్వాలని అలాగే చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇక్కడ తలపెట్టినటువంటి వాళ్ళు కూడా నా ముఖ్య ధన్యవాదాలు. హెచ్ఐవి కానివ్వండి, టీబీ కానివ్వండి, వ్యాధి వచ్చిన వెంటనే కుంగిపోకుండా మందులు తీసుకుంటూ మందులతో పాటు మంచి ఆహారం ఉన్న దాంట్లోనే మంచి ఆహారం కొద్ది కొద్దిగా ఎక్కువ తీసుకుంటూ ఆహార పోషణగానే మానవతా సభ్యులు ఒక ఆరు నెలల పాటు ప్రతి నెల ఆహారాన్ని అందిస్తూ అందించడానికి కూడా చాలా సంతోషకరమైన సంతోషకరమైన విషయము. సో the so దీంట్లో ఉన్నటువంటి భాగంగా నేను కోరుకునేది ఏంటంటే దీన్నే కంటిన్యూ చేస్తూ సలహాలు సూచనలే కాకుండా ఫైనాన్స్ పరంగా కానీ ఎక్కువగా తోడ్పడాలని అందరినీ కోరుకుంటూ ఈ సంస్థను మరింత ముందుకు వెళ్ళాలని మంచి పేరు తెచ్చుకున్న ఆశిస్తున్నాను. ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
ఎవ్రీ సెకండ్ సాటర్డే మానవత వాళ్ళు సంస్థ వాళ్ళు ఈ హెచ్ఐవి ఉన్న వాళ్ళ చనిపిల్లలకి, టీబీ ఉన్న వాళ్ళకి పౌష్టికాహారం సప్లై చేయడం చాలా ముదావహం. నేను పబ్లిక్ని కోరే కోరేది ఏంటంటే, ఇది పబ్లిక్ కూడా ఫార్వర్డ్ వచ్చి మా మానవ సేవ మాధవ సేవ కాబట్టి ఈ పిల్లలకి పౌష్టికాహారం ఇవ్వడంలోనూ మానవతా వాళ్ళకి సహ ఆర్థిక సహాయం చేస్తూ ఉండి ఉంటే ఉంటే ఇది మనం ఇంకా వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది. మనం ఇంకా మంచిగా ఎక్కువ మంది పిల్లల్ని కలుపుకోవడానికి కూడా ఉంటుంది. ఎందుకంటే మందులు ఒక్కడే కాదు, మంచి ఆహారం కూడా కావాలి కాబట్టి ఇమ్యూనిటీ పెంచుకోవడానికి మందులు వైరస్ని తగ్గిస్తాయి, బలం బలం రావాలంటే పౌష్టికాహారం తీసుకోవాలి. కాబట్టి దానికోసం నేను ప్రజల్ని కోరేది ఏంటి కోరేది ఏంటంటే మానవతా వాళ్ళని ప్రోత్సహించండి, ఈ సంస్థ వాళ్ళని. మీరు కూడా దానిలో సభ్యులు అవ్వండి, భాగస్వామి సభ్యులు అంటే భాగస్వాములు అవ్వండి. అయితే వాళ్ళకి మంచి ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది. Thank you.
సంస్థ చేస్తున్న ఈ కృషిని మనందరం అభినందించాలి. ఎందుకంటే ఎవరైతే అవసరం ఉన్న వ్యక్తులకి మన టీబీ పేషెంట్లు కానీ, హెచ్ఐవి పేషెంట్లు కానీ, న్యూట్రిషన్ లోపాలు ఉన్న పిల్లలకు కానీ పౌష్టికాహారాన్ని అందించ అందిస్తున్నారు. ఏ విధంగా అయితే మానవ సేవ మాధవ సేవ అంటామో, మన మానవతా సంఘ సంస్థను చూసి మిగతా వారందరూ అందులో భాగస్వామ్యం అయ్యి ఆ సంస్థ మరింతగా ఇలా సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆశిస్తూ మీకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Programme చేసిన వాళ్ళందరికీ నేను చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. ఈ ప్రోగ్రామ్ గురించి చాలామందికి తెలియదన్నమాట. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది వాళ్ళకి చెప్పండి, వచ్చి ఇందులో భాగస్వామి అయ్యి ఏం తీసుకోవాలి, ఏం తినాలి, ఏం తినకూడదు అలాంటివన్నీ స- ఆహార సూచనలు అన్ తీసుకొని మిగతా వాళ్ళకి కూడా చెప్పండి. అలాగా చెప్పుకోకుండా లోపల లోపల కుంగిపోయి ఏదో జరిగిపోతుందని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. ఎందుకు అంటే మంచి ఆహారం తీసుకుంటే అందరికీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందరూ ఏంటంటే ఇది ఒక్కటే ఏదో అయిపోతాం, షుగరు బీపీ అవి కూడా ఎప్పుడు అవి కూడా లైఫ్ లాంగ్ ఉండే ప్రాబ్లమ్సే అనమాట. కాబట్టి ఏ ప్రాబ్లం అయినా ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. కాబట్టి ముందు ఫస్ట్ ఏదైనా కూడా ము- ఆహారమే మెయిన్ అండి. ఏ ప్రాబ్లంకైనా ఆహారం తీసుకొని సరిగా వైద్యం తీసుకుంటే వాళ్ళు చక్కగా లైఫ్ లాంగ్ మంచిగా జీవించవచ్చు. Thank you.
అందరికీ నమస్కారం. మానవతా సంస్థ అనేక కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారు వంద శాఖలతోటి లక్ష మంది సభ్యులతోటి నిరంతరం కూడా సేవా కార్యక్రమాలు చేస్తుంది. దాంట్లో ముఖ్యంగా విద్యా వైద్య సేవలకి ప్రముఖమైనటువంటి ప్రాముఖ్యతనిస్తూ ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ప్రతి నెల రెండవ శనివారం మరి గవర్నమెంట్ హాస్పిటల్ ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ ఏఆర్టీ సెంటర్కి సంబంధించినటువంటి పిల్లలకి, అలాగే ఇక్కడ టీబీ పేషెంట్స్ కూడా పౌష్టికాహారాన్ని అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. మరి దానికి ప్రతి నెల కూడా వీళ్ళందరూ కూడా అందించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మరి ఇంకా మరింత మంది ఎక్కువ మంది పిల్లలకు కానీ అలాగే ఈ పేషెంట్స్ కానీ పౌష్టికాహారాన్ని అందించడం కోసం మా వంతు ప్రయత్నం చేస్తాం. అలాగే రెడ్ క్రాస్ డివిజన్లో ఉన్నటువంటి తలసీమియా పేషెంట్లకు కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఇంకా ఏ అవసరాలు ఉన్నా కూడా మా సభ్యులందరినీ కూడా సంప్రదించి వారికి కావాల్సిన అవసరాలు తీర్చడానికి కూడా మేము నిర్ణయం తీసుకున్నాం. ఎక్కడ మరి అవసరం ఉందో అక్కడ మానవతా సంస్థ సేవలు అందాలనేది సంస్థ ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా మరి ఈ సంస్థ చేసే కార్యక్రమాల్లో భాగస్వాములు అనేది మరింత ఎక్కువ మందికి చేసి ఒక ఆనందకరమైన, ఆరోగ్యకరమైన, విజ్ఞానదాయకమైన సమాజాన్ని తయారు చేయడంలో అందరం కూడా భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ అందరికి కూడా నమస్కారాలు. Thank you. Thank you.